హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, వేస్ట్గా పడేసే వేస్ట్ ఐటెంతో ఒక మంచి హోమ్ డెకరేట్ ఐటెం అయితే చేసుకుందాము. ఇలాంటి బాక్సెస్ ఉంటాయి కదా, మనం ఎట్లయినా ఆర్డర్ అవి పెట్టుకున్నప్పుడు వస్తూ ఉంటాయి. అవి మనం అయిపోయిన తర్వాత మనం పడేస్తుంటాం, కానీ పడేయకుండా ఇలా మంచి హోమ్ డెకరేట్ ఐటెం అయితే చేసుకోవచ్చు. దానికోసం నేను రెక్టాంగిల్లో నాలుగు పీసులు అయితే ఈ విధంగా తీసుకున్నాను అనమాట. వీటికి ఫ్యాబ్రిక్ కలర్స్ ఉంటాయి కదా, అవి నాలుగిటికి నాలుగు కలర్స్ అయితే వేసుకున్నానండి. ఇది చేసిన తర్వాత మంచి లుక్ వచ్చింది, చాలా బాగుంది. మనం ఇలా అట్టతో కాకుండా మనం వుడ్ వుడ్ ఏమైనా ఉంటే వుడ్తో కూడా చేసుకోవచ్చు. నేను ఈసారి వుడ్తో తయారు చేస్తాను. వుడ్ అయితే కొంచెం ఎక్కువ రోజులు ఉంటుంది. ఇగోండి, నాలుగు పీసులకి కూడా నాలుగు కలర్స్ వేసుకున్నాను కదా. ఇవి కొంచెం ఆరనిచ్చిన తర్వాత దీని మీద మనకి నచ్చిన కొటేషన్స్ అయితే రాసుకోవచ్చు. ఇక్కడ నేను ప్లీజ్ don't waste food అని రాసుకున్నాను. ఇది డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, మనం ఫుడ్ తినేటప్పుడు వేస్ట్ చేయకుండా ఇది చూసినప్పుడల్లా వేస్ట్ చేయకూడదని మనకి అనిపిస్తుంది అనమాట. అందుకోసం నేను ఇలా పెట్టుకున్నాను. దీనికి చుట్టూరా ఒక లేస్ అయితే పెట్టుకున్నాను అనమాట హ్యాంగ్ చేయడానికి. అలాగే బోర్డర్స్కి ఏమో ఇలా లేస్ అయితే పెట్టాను, అంటే నీట్గా కనిపించడం కోసం. చూడండి ఎంత బాగుందో, లుక్ అయితే చాలా బాగుంది కదా. ఇలా మీకు నచ్చిన కొటేషన్స్ ఏవైనా రాసుకోవచ్చు. రాసుకొని ఇలా హ్యాంగ్ చేశారంటే భలే లుక్ ఉంటుంది. అలాగే ఇంకోటి, మన ఇంట్లో వేస్ట్గా ఒక వుడ్ది గరిట ఒకటి ఉండిపోయిందండి, అంటే కొంచెం ఇరిగిపోయిందనమాట. దానికి ఈ విధంగా పెయింట్ వేసుకున్నాను. చాలా ముద్దుగా ఉంది కదా అమ్మాయి వాలు జడ, చాలా బాగా నచ్చింది. ఇగోండి, ఇలా చిన్నది పగిలిపోయింది. ఇది పడేద్దాం అనుకున్నాను, కానీ దాంతో కూడా ఏమైనా చేయొచ్చని దాచిపెట్టాను అనమాట. ఈరోజు యూజ్ అయింది. ఇంకా దీనికేమో కార్పెంటర్ దగ్గర తీసుకెళ్ళి ఓల్ పెట్టించాలి, అంటే హ్యాంగ్ చేయడానికి దీనికి ఏమీ ఓల్స్ ఏమి లేవన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.